శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 3వ అధ్యాయం 34వ శ్లోకాన్ని ఈవేళ మనం శ్రద్ధాభక్తులతో పరిశీలన చేసుకుందాం. ఇంద్రియస్యేంద్రియస్యాద్దే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్నవశమాగచ్చేత్ తాహ్యస్య పరిపంధినౌ. ప్రతి ఇంద్రియమునకును దాని దాని విషయమందు శబ్దాదులందు రాగద్వేషములు ఇష్ట అనిష్టములు ఏర్పడి ఉన్నవి. ఆ రాగద్వేషములకు ఎవరును లోబడకూడదు. అవి మనుజునకు ప్రబల శత్రువులు కదా. కావున క్రిందటి శ్లోకములో వచించినట్లు మనుజుడు తన ప్రవృత్తికి అనుగుణముగా వర్తించుట సహజమైనను పురుష ప్రయత్న బలముచే ప్రకృతిని జయించుటకు వీలు కలదను పరమ సత్యమిచ్చోట చెప్పబడుచున్నది. ఇంద్రియములు శబ్దాది విషయములందు ఇష్ట అనిష్టములు అనగా రాగద్వేషములు కలిగి ఉన్నవి. అవి ముముక్షువునకు పరమశత్రువులు. అవి అనేక జన్మముల నుండి జీవుని హృదయ క్షేత్రమును ఆక్రమించుకొని అధికారమును కొనసాగించుచున్నవి. ఇప్పుడు సద్గురోపదేశముచే ఆ శత్రువులను తరిమివేసి ఆత్మ సామ్రాజ్యాధిపత్యమును తిరిగి సంపాదించుకొనుచున్నాడు. ఆత్మ విచారణ, భక్తి వైరాగ్యము, నిష్కామ కర్మాచరణ మున్నగువాని ద్వారా ఆ కార్యమును సాధించవలెను. అట్లు సాధించు వరకు జీవునకు శాంతి ఉండదు. యాలయన శత్రువు ఊరిలోనున్నచో ప్రమాదము, ఇంటిలోనున్నచో ఇంకనూ ప్రమాదము, హృదయములోనే ఉన్నచో ఎంతటి మహాప్రమాదమో ఎంతటి అశాంతియో వేరుగా చెప్పవలెనా? కావున ఆ రాగద్వేషాది అంతఃశత్రువులకు లోబడక దైవిక పురుష ప్రయత్నముచే వాని నెట్లైనా పరాజితమునర్చి వేయవలేను అని మనకు ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. పూర్వజన్మ దుష్ట సంస్కారము ఇహ జన్మ పరమార్థయత్నము అను రెండును రెండు పొట్టేళ్ల వలె యుద్ధము చేసుకొనుచున్నవి. అందేది బలవత్తరముగా నుండునో అది ఏ జయించును. కాబట్టి ఆధ్యాత్మిక పురుష ప్రయత్నమును ద్విగుణీకృతమునర్చి తయోర్న వశమాగా చేత్ అని భగవాను ఆదేశించిన విధముగా ఆ రాగద్వేషములకు తలయొగ్గక హృదయ కుహరము నుండి దానిని దూరీకృతము చేసివేయవలయను అని భగవానుడు ఇక్కడ మనకు చెబుతూ ఉన్నాడు. పూర్వజన్మ సంస్కారము బాగుగా లేదే అని శోకించిన లాభము లేదు. అది ఎట్లైనా నుండుగాక పౌరుషేణ అనగా పురుష ప్రయత్నైన యోజనీయ శుభే పది అని శ్రీ వశిష్ఠ మహర్షి పలికినట్లు ఇప్పటి పురుష ప్రయత్నముచే ఆ పాత శక్తులను హతమార్చి మనస్సును శుద్ధ మార్గమున ప్రవేశపెట్టవచ్చును అని శ్రీకృష్ణ భగవానుడును గీత ఎందా ప్రకారమే హెచ్చరిక చేయుచున్నారు. ఓ జీవులారా, మీ మీ దుష్ట సంస్కారములకు లోబడకుడు. ప్రయత్నపూర్వకముగా వానిని నిర్జించి ఆత్మ సామ్రాజ్యమును చేపట్టుడు. భగవానుని ఈ ఆదేశము ఆలకించి ముముక్షువులెల్లరూ తమ ఎంత శత్రువులకు రాగ ద్వేషాదులను జయించి పరమశాంతిని బడయదురుగాక. భగవానుడు పై శ్లోకమునందు మనకు గత సంస్కారములను బట్టి మానవుడి యొక్క మనుగడ ఇక్కడ జరుగుతూ ఉంటుంది అని చెప్పాడు. గత సంస్కార పాప కుంపము నుండి బయట పడడానికి మార్గము లేదా? గత సంస్కారములను అనుసరించి ఇక్కడ పాపకర్మములు చేస్తూ విషయవాచన లోలుడై కామ్యకర్మములు చేస్తూ ఉండవలసినదేనా? నిష్కామ కర్మాచరణ చేయడానికి మార్గము లేదా? నిష్కామ కర్మముల ద్వారా విముక్తి పొందడానికి మార్గము లేదా అంటే ఉన్నది అని భగవానుడు చెప్తూ ఉన్నాడు. పురుష ప్రయత్నము చేత కష్టపడి శ్రద్ధాభక్తులను శ్రద్ధాభక్తుల వశుడై, మాయవశుడు కాకుండా శ్రద్ధాభక్తులకు వశమై శరణాగత భావముతో సద్గురుమూర్తిని ఆచరించినటువంటి వాడికి ఆచరణ యోగ్యమైనటువంటి జీవన విధానము లభ్యమవుతుంది. ఆచరణ యోగ్యమైనటువంటి శాస్త్రీయమైనటువంటి జీవన విధానం చేస్తూ శరణాగత భావముతో భక్తుడైనటువంటి వాడికి సంచిత ప్రారబ్ధ ఆగమ కర్మములన్నీ కూడా కడిగివేయబడి స్వచ్ఛమైనటువంటి జీవన్ముక్తి ఏర్పడుతుంది అని మనకు ఘంటాపదముగా తెలియబడుతుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.